హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ రోజుల్లో పిల్లల ఆటలన్నీ ఆరు బయటే. రెండు వేల సంవత్సరం వరకు పిల్లల జీవన శైలి చాలా ఆరోగ్యకరంగా ఉండేది. రోజంతా మైదానాల్లో గడిపేవారు. నేటి తరం పిల్లలకు స్మార్ట్ ఫోన్లే గ్రౌండ్గా మారిపోయింది. వీడియో గేమ్సే ఆట విడుపుగా మారాయి. అయితే ఆరు బయట ఆడుకునే పిల్లలు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారని బ్రిటిష్ కొలంబియా విశ్వవిద్యాలయం పరిశోధన తేల్చి చెప్పింది. గమనించండి మిత్రులరా, ఈ ఆటలు వారిలో శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించడంతో పాటు సామాజిక నైపుణ్యాలను కూడా మెరుగుపరుస్తాయని వెల్లడించారు వాళ్ళు. నాటి తరానికి తెర అంటే టీవీ మాత్రమే, సినిమా అంటే ఆదివారం మాత్రమే. కానీ ఇప్పటి పిల్లలు రోజంతా స్క్రీన్లోనే గడిపేస్తున్నారు. ఆటలే కాదు, పాటలు కూడా స్క్రీన్కు అంకితమై ఉంటున్నారు. స్మార్ట్ ఫోన్, ట్యాబ్, కంప్యూటర్ ఇలా స్క్రీన్ ఉచ్చులో చిక్కుకుని అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. దేశంలో దాదాపు అరవై ఒక్క శాతం మంది తల్లిదండ్రులు తమ పిల్లల స్క్రీన్ టైం గురించి ఆందోళన చెందుతున్నారని పలు పరిశోధనలో తేలింది. స్మార్ట్ దునియాలో చక్కర్లు కొడుతున్న బాల్యం పిల్లల భాషాభివృద్ధికి గొడ్డలి పెట్టుగా మారుతుందని, వారి మానసిక ఎదుగుదలపై ప్రభావం చూపుతున్నదని అధ్యయనకారులు హెచ్చరిస్తున్నారు. అందుకే పిల్లలు స్క్రీన్ టైం తగ్గించాలని, వారిని ఆరు బయట ఆడుకునేలా ప్రోత్సహించాలని సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే నైంటీస్ కిడ్స్ దాచుకున్న స్లామ్ బుక్స్ను ఒకసారి తిరిగేయండి. చాలా పేజీల్లో హ్యాబీస్ దగ్గర రీడింగ్ బుక్స్ అని కనిపిస్తుంది. పుస్తకాలే నేస్తాలుగా గడిపిన బాల్యం వాళ్ళది. యా చందమామ కథలు చదువుతూ నిద్రలోకి జారుకున్న తరం వాళ్ళది. మరి ఇప్పుడు స్కూల్ బుక్స్, హోంవర్క్ తప్ప వేరే పుస్తకమే తెలియకుండా రోజులు గడిపేస్తున్నారు. కాబట్టి మీ పిల్లల్లో పుస్తక పఠనంపై ఆసక్తిని పెంచండి. ప్రతిరోజు పడుకునే ముందు వారికి ఒక మంచి పుస్తకం ఇచ్చి చదవమని చెప్పండి. పుస్తకాలు చదవడం వల్ల వారిలో ఆలోచన శక్తి పెరుగుతుంది, భాషా నైపుణ్యాలు మెరుగుపడతాయి. నాటి కాలం పిల్లలు ప్రకృతి ప్రేమికులు. చుట్టూ ఉండే చెట్టు చేమల్ని చూసి ఎక్కువగా నేర్చుకున్నారు. నేటి తర నేటి తరానికైతే ఇల్లు, స్కూలు తప్ప వేరే ప్రాంతం పెద్దగా తెలియదు. అయితే ప్రకృతిలో మమేకమైతేనే పిల్లల్లో సృజనాత్మకత పెరుగుతుంది, సమస్య పరిష్కార సామర్థ్యాలు మెరుగుపడతాయన్న విషయం తల్లిదండ్రులు గుర్తించాలి ఎప్పటికైనా. అందుకే ప్రకృతిలో ఉన్న వింతలను, సహజత్వాన్ని పిల్లలకు అలవాటు చేయాలి. వైరస్, బ్యాక్టీరియాలు అంటూ భయపెట్టకుండా పిల్లల్ని స్వేచ్ఛగా మట్టిలో ఆడుకోనివ్వండి, నీళ్ళలో గెంతనివ్వాలి. ప్రకృతిని ప్రేమించేలా వారిని ప్రోత్సహించడం చాలా చాలా అవసరం. తొంభైవ దశకంలో ఉమ్మడి కుటుంబాలే ఎక్కువగా ఉండేవి. ఏ పండుగ వచ్చినా ఇళ్ళన్నీ జనాలతో అనుబంధాల కలబోతగా కలకలలాడుతుండేవి. నలుగురు కలిసి ఒక ఇంట్లో ఉండడమే గగనంగా ఉన్న ఈ రోజుల్లో ఇప్పటి తరం కుటుంబంతో కన్నా సామాజిక మాధ్యమాల్లోనే ఎక్కువగా గడుపుతున్నారు.
దురదృష్టం. ఫలితం ఏంటో తెలుసా? మనిషికి ఉండాల్సిన సహజ భావోద్వేగాలు కూడా మృగ్యమైపోతున్నాయి. ఈ పోకడ వారి భవిష్యత్తులో మరిన్ని విపత్కర పరిస్థితులకు దారితీసే ప్రమాదం ఉంది. కాబట్టి మిత్రులారా గమనించండి, పిల్లల మధ్య ప్రేమానురాగాలు పెరిగేలా చూడండి. రోజుకు ఒక్క పూటైనా కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేసేలా ప్లాన్ చేసుకోండి. అన్నదమ్ముల పిల్లలను తరచూ కలుసుకునే పరిస్థితులు కల్పించండి. తద్వారా వారికి బంధాల విలువ తెలిసి వస్తుంది. మిత్రులారా గమనించండి, ఎందుకంటే గడిచిపోయింది మళ్ళీ తిరిగి రాదు. భవిష్యత్తును ఎందుకు ప్రమాదకరంగా మార్చుకోవాలి? ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలకి ఇలాంటి మంచి అలవాట్లు నేర్పండి. Thank you so much.